అంటే చాలా మంది అంటూ ఉంటారు కదా! ఈ జన్మలో చేసిన వాటికి ఈ జన్మలోనే మనం కర్మ అనుభవించాల్సిందే తప్పకుండా. ఇది కలియుగం. సో, ఇక్కడే పనిష్మెంట్ దొరుకుతది.
అలా చెప్పి అలా చెప్పి అమాయక కష్టజీవుల మెదళ్ళని నిస్తేజానికి గురి చేశారు, దోపిడీకి గురి చేశారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఆ కారు డ్రైవరు జీవితాంతం డ్రైవర్గానే బతకాలా? వాడు కష్టపడి కొ కొనుక్కోకూడదా? ఆ ముప్పై మూడో అంతస్తులో ఉన్న సోదరుడు దాని నుంచి అక్కడికే ఇంకా పైకి వెళ్ళిపోవాలా?
హ్మ్.
అది ఇప్పుడు ఒక మహానగరంలో ఒక విలువైన స్థలం ఉంటే అతను కర్మ చేసినా చేయకున్నా వందలు వేలు కోట్లుగా మారిపోయిందా లేదా? ఒక ఆడపిల్ల ఏదైనా ఇబ్బందికి గురైందనుకో, నీ కర్మ ఇంతే అని అనగలమా? పోలీస్ స్టేషన్ ముందు పెట్టగలరా?
హ్మ్.
కర్మ సిద్ధాంతం ప్రకారంగా మేము నడుస్తాము, ఆమెకు చచ్చిపోయే అవకాశం ఉంది, వీడు చంపే అవకాశం ఉంది, పోయిన జన్మలో ఇదేమో పాపం చేసింది, అందుకే ఈడు ఆమెను పొడిచి చంపిండు, కర్మ అనుభవించింది, ధన్యవాదాలు అని చెప్పగలరా ఎవరైనా?
<giggles> చెప్పలేరు.
నీ ఇంట్లో బంగారం పోతే నా కర్మ ఇంతే పోతే పోనీ అనుకుంటావా? ఆ వీధిలో సీసీ కెమెరాలు చూసి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తావా?
హ్మ్. మరి కర్మని నమ్ముతున్న వాళ్ళందరూ అంటే వాళ్ళు పిచ్చోళ్ళా మరి?
అది మనం నువ్వు పీచులంటే అలా నిన్ను కొడతారు, ఉరికిచ్చి చంపుతారు నిన్ను.
<laughs> Okay.
అట్లా అనొద్దు, నోరు జారద్దు, కంట్రోల్ your tongue. వాళ్ళు అమాయకులు, అవగాహన లేని వాళ్ళు, లేదా బాల్యం నుంచి వాళ్ళ చుట్టూ ఉన్న వ్యక్తులు వాళ్ళకి అలా నూరిపోసి నూరిపోసి
హ్మ్. హ్మ్.
అలా తయారైపోయారు. వాళ్ళకి ఎవరో ఒకరు చైతన్యం కలిగించి ఇది తప్పు, కర్మ ఏమీ లేదు, మనం చేసే పనికి ఫలితం ఉంటుంది, మంచి పనులు చేస్తే మంచి జరుగుతుంది, ఒక్కోసారి మన పని స- ఆలస్యమైన చెడు జరుగుతుంది, మనం మంచి చేసినా ఎదుటి వాళ్ళు తప్పుగా అనుకున్నా చెడు జరుగుతుంది, మంచి చెడు ఇక్కడే ఉంటుంది, పైన స్వర్గము ఉండదు, కింద నరకము ఉండదు, అక్కడ యమధర్మరాజు ఉండడు, ఇక్కడ సో రంభ ఊర్వశి మేనకలు డ్యాన్సింగ్లు చేయరు, ఇదంతా కల్పితము అని చెప్పాలి.
హ్మ్.